హలో ఎవ్రీవన్, ఈరోజు మనం అయితే తిమిరం నాటుకోళ్ళ సంతలో ఉన్నాము. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం ఇది సంత. ఓన్లీ శుక్రవారం పూట మాత్రమే జరుగుతుంది, ప్రతి శుక్రవారం జరుగుతుంది. అలాగే ఈ సంతలో కోళ్ళు, గేదెలు, గొర్రెలు, మేకలు తక్కువ ధరకే దొరుకుతాయి. అలాగే ధరలు ఎలాగున్నాయి ఏంటి అన్నది వీడియో అయితే స్కిప్ చేయకండి. నా మాటల్లో కాదు, అక్కడికి వచ్చిన రైతుల మాటల్లోనే మీరు ధరలు అవి వినొచ్చు. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకండి. ప్రైసెస్ అయితే రీజనబుల్ ధరలే. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి గాయ్స్.
ఆడు కూడా అడిగితాడు, ఆ రోజు మనకి ఎందుకు?
ఐదు వేలు చెప్తాను, నేను నచ్చిన కాడికి అడుగు. ఇందాక అడిగినవా? ఇప్పుడు అడుగు. నాలుగు వేలు నాలుగు వేలు చేతులు నాలుగు నాలుగు వేలు చేతులు వస్తే ఇవ్వలేదు.